చెప్పబడినటువంటి మాటల్లోని ఒక గొప్ప మాటను ప్రభు కూడా సంఘానికి ఆజ్ఞాపించి వెళ్ళాడు. ఈ సమయంలో వాటిని మనం జ్ఞాపకం చేసుకుని తీరాలి. ఒకసారి ఆ మాటలు అయితే చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 15వ వచనం నుంచి వివరిస్తున్నటువంటి మాట పరమార్థాన్ని ఒక్కసారి చూడండి ప్రియులారా. నేను బుద్ధిమంతులతో మాట్లాడినట్టు
మీతో మాట్లాడుతున్నాను.
ఎవరితో, ఎవరు రాశారు, ఎవరికి రాశారు? పౌలు గారు బోధకుడు ఎవరికి రాశారు? స్థానిక సంఘానికి. ఏ సంఘానికి? కొరింథీలో ఉన్న సంఘానికి. ఏమంటున్నారు? బుద్ధిమంతులతో కదా.
మాట్లాడినట్లు
పాఠం వినితే మనం అందరము నిజంగా బుద్ధిమంతులమే అనుకుంటున్నా, రైట్. బుద్ధిమంతులతో మాట్లాడినట్టు మీతో మాట్లాడుచూ ఉన్నాను.
నేను చెప్పు సంగతి మీరే ఆలోచించుడి.
నేను చెప్పు సంగతిని మీరే ఆలోచించుడి.
మనము దీవించు
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట
పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పంచుకున్నట్టే కదా.
కదా. అలా అనుకుంటున్నారు అసలు? అనుకుంటే బుద్ధిమంతులే, అనుకోకపోతే మీరు బరువైన వారే ఖచ్చితంగా చెప్పాలంటే. ఏమండి, ద్రాక్షారసం దగ్గరకు వచ్చినప్పుడు అది ద్రాక్షారసంగానే ఫీల్ అవుతున్నావేమో నువ్వు. అలా నువ్వు ఫీల్ కాకూడదు. ఎలా ఫీల్ అవ్వాలట? అది ఆశీర్వచనపు పాత్ర లోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పంచుకున్నట్టే కదా. అది నువ్వు ఫీల్ అవ్వాల్సిందే, అది నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది. క్రీస్తు రక్తమును త్రాగుతున్నావు గుర్తుపెట్టుకో. నువ్వు నా ఆలోచనగా నువ్వు తాగకూడదు దీన్ని. అది నీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక రొట్టెలాగో ఒక ద్రాక్షారసంలాగో ఫీల్ అవుతాడు. అని ఉప్పు తక్కువగా ఉందో లేకపోతే ఏదది స్వీట్ తక్కువగా ఉందో, అందుకే అటు ఇటు కాకుండా పులియని రొట్టె అన్నాడు ఆయన. పులియని రొట్టె, ఏ టేస్ట్ కనబడకూడదు నీకు. చూసారా, ఈ టేస్ట్ కనబడకూడదని. ఎందుకు సార్? ఏం బెల్లం లేదా మన ఇంట్లో? ఏమ్మా మనకు చేసుకోవడానికి ఒక్క రొట్టె అందంగా చేసే రొట్టెకు ఏమండి బెల్లం లేకుండా మన ఇంట్లో, చక్కెర లేకుండా ఉందా, తేనె లేకుండా ఉందా, కారం లేకుండా ఉందా, పులుపు లేకుండా ఉందా? ఏ విధంగా చేయగలం చేస్తే? మీరు ఇప్పటికీ ఏమి వేయకుండానే దాన్ని ఆ టేస్ట్లో చూస్తున్నారు. ఏంది చప్పగెత్తున్నారు అని అంటున్నారు రొట్టెని తెలియని వాళ్ళు. ఇప్పుడైనా తెలుసుకో, నీ దగ్గరకు వస్తున్నప్పుడు నువ్వు గుర్తించవలసిందే అది ప్రభు రక్తం అని ఫీల్ అయితే ఆ రొట్టె ఎట్టుండదు మనకు అక్కర్లేదు. అది క్రీస్తు Body అని, క్రీస్తు శరీరం అని ఆయన చేసిన త్యాగం నీకు గుర్తొస్తుంది సోదర సోదరి. ఏది టేస్టే కనబడాలనుకుంటే ఏదో ఇన్ని చెప్పొచ్చు, ఎన్ని చెప్పొచ్చు, ఇంకా చెప్తాం అన్నట్లోని. అదట మనం దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పంచుకుంటే కదా.
మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పంచుకున్నట్టే కదా. దయచేసి అలా ఫీల్ అవ్వండి. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పంచుకునుచున్నాము. రొట్టె ఒకటే కనుక మనం అనేకులము, అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నామని గుర్తించడానికి ఆ ఒక్క రొట్టెని మీ దగ్గరికి పట్టుకొచ్చాం. ఒకరికి ఒకరము మనము, అది చూపడానికి ఒక్క రొట్టె ఇక్కడ. ఈ ఫీల్ కాకుండా దాన్ని తినడం ఎందుకునైనా, ఈ ఫీల్ కాకుండా దాన్ని ఆచరించడం ఎందుకో? ఒక ఆచారంగా మిగిలిపోద్ది, దాన్ని అర్థం నీకు తెలియకపోతే. కాబట్టి అది నీ దగ్గరకు వచ్చినప్పుడు దయ ఉంచి కాసేపైనా ఫీల్ అవ్వండి. అదిగో అది జ్ఞాపకము, అది ఏంటన్న విషయము మీ దగ్గరకు వచ్చినప్పుడు చిల్లుమనాలి నీకు. ఇది ప్రభు శరీరం నా దగ్గరకు వస్తుందని, ప్రభు రక్తం నా దగ్గరకు వస్తుంది అన్నప్పుడు ఆయన చేసిన త్యాగము నువ్వు చేయవలసిన త్యాగాన్ని గుర్తు చేస్తుంది. నువ్వు తాగుతున్నప్పుడు అది నీకు ఈ టేస్ట్ని చూపించకూడదు. ప్రభు చిందించిన రక్తమునకు ఒక లక్ష్యాన్ని చూపిస్తుంది. నువ్వు చేయవలసిన లక్ష్యం అందులో కనబడాలి. అలా నువ్వు కూడా చూడు, నేను కూడా ఎట్టుంటుంది చూడు. కొంతమంది తమ పిల్లలకి మా మమ్మీ మమ్మీ అని అడిగితే తుంచేసి కొంచెం పిల్లలకి పెట్టి వీళ్ళు తింటున్నారు. అది ఇదే బిస్కెట్ అనుకున్నారు ఏంటారు. ఏ కాసేపు ఏడవనే, ఏమైనా ఏడవనే అమ్మా. వాళ్ళకి చెప్పాల్సిన సత్యాన్ని, అమ్మా ఇది దేవాది దేవుని శరీరం రా, భయపడుతున్నారు వాళ్ళ పిల్లలు. ఇదైతే తినేదనుకున్నారు వాళ్ళు పాపం. మీ పిల్లలు చూద్దురని, దీన్ని నేర్చుకుందరని ఇశ్రాయేలీలకు ఇది కట్టడిగా ఇచ్చాడు ఆనాడు మోషే, దేవాది దేవుడు మోషే ద్వారా. ఈనాడు క్రైస్తవులకి క్రీస్తు ద్వారా సంఘములు ఇస్తున్నటువంటి జ్ఞాపకం ఇది. నీ దగ్గరికి శరీరం వచ్చినా, నీ దగ్గరికి క్రీస్తు యొక్క రక్తము వచ్చినా, అదే రక్తంతోనే నీ కొరకు చిందించబడిన నీ లక్ష్యాన్ని చూపించే విధంగా అది దగ్గరికి రానివ్వండి అయినా. ఇంతవరకు ఎలాగైనా ఉండండి, కానీ అది వచ్చినప్పుడు దయ ఉంచి ఒక క్షణం. అందుకే దాన్ని ఎలా మర్చిపోతారని ఒక్కొక్కసారి ఇదిగో టీవీల్లో ఆయన త్యాగాన్ని, ఆయన దెబ్బలు దృశ్యాన్ని చిత్రీకరించిన చిత్రపటంలో నుంచి కూడా చూపిస్తూ ఉంటున్నాం పాటల్లో. లేదా ఏడా దాన్ని గుర్తుపెట్టుకుంటారని పాట రూపకం కూడా ఎత్తి మీ మధ్య పాడుతూ ఉన్నాము. సిలువలో సాగింది ఆ యాత్రను చూడ, నీకోసమే ఆ బలి, నీకోసమే ఆ పాటలో ఉన్నటువంటి త్యాగంతో కూడుకున్న పాటలు బలి. అదండి, అలా జ్ఞాపకం చేసుకోండి. మీ మధ్యకి తీసుకొస్తున్నటువంటి శరీరం కానివ్వండి, ఆ ద్రాక్షారసమును కానివ్వండి, క్రీస్తు యొక్క శరీరముగాను ఆయన రక్తముగాను ఆయన నిబంధనకు చెందించిన రక్తముగాను జ్ఞాపకం ముందు ఉంచుకొని వాటిని తీసుకుని వాటి ప్రకారం నడుచుకుంటారన్నది ఇందులో ఉన్న ముఖ్య ఉద్దేశం.